ఇంతవరకు చెప్పిన తర్వాత సోమన్న సోమన్న కూడా పొద్దున్నే కాలువ తవ్వడం మొదలుపెట్టాడు. కొంచెం పొద్దెక్కగానే భార్య వచ్చి రారా అని చెప్పి పిలిచింది. వెంటనే సోమన్న పని ఆపేసి ఇంటికి వెళ్ళిపోయాడు. మర్నాడు కూడా మళ్ళీ మొదలుపెట్టాడు. మర్నాడు కూడా అవలా. ఆ తర్వాత రెండు మూడు రోజులు చేశాడు, అయినా కూడా అవలా. శ్రీరామకృష్ణ సేవా సమితి బాపట్ల యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మన మహోన్నత వారసత్వం భారతీయ సంస్కృతిలోని కథల ద్వారా అసలైన విద్య. అందరికీ నమస్కారం. పుష్పాంజలి పుస్తకంలో మార్గదర్శక కథలు అనే అధ్యాయంలో ఉన్న కథలు మనం చదువుతూ ఉన్నాం. దానిలో ఇవాళ ఇద్దరు రైతులు అనే కథ, ఇది కూడా రామకృష్ణ పరమహంస చెప్పిన కథ. ఇవన్నీ కూడా మన జీవితంలో మనం ఎలా పనిచేయాలి, ఎలా మనం మసలుకోవాలి, ఎలా మనం అనుకున్నది సాధించాలి, ఎలా పనులు ఎలా నెరవేర్చాలి అన్న విషయాన్ని ఈ కథలు మనకి చక్కగా నేర్పిస్తాయి. ఒక ఊరిలో ఇద్దరు రైతులు ఉండేవాళ్ళు. ఒకటి పేరు రామన్న, మరొకటి పేరు సోమన్న. వాళ్ళు చాలా కాలంగా అదే గ్రామంలో వ్యవసాయం చేస్తున్నారు. ఒక ఏడాది వానలు కురవలేదు, పొలాలకు నీళ్లు అందలేదు. ఈ సందర్భంలో రామకృష్ణ పరమహంస చెప్పిన ఇంకొక విషయం కూడా మనం అర్థం చేసుకోవాలి. ఏంటంటే, రైతు అనేవాడు ప్రతి సంవత్సరం వ్యవసాయం చేస్తాడు. ఒక సంవత్సరం కనుక సరిగ్గా పంట పండకపోతే వ్యవసాయం మానేయడు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. అటువంటి పట్టుదల మనకు కావాలి. ఇక ఈ సంవత్సరం వర్షాలు కురవలేదు కదా కథలో. రైతులందరూ ఏం చేస్తున్నారంటే, అయ్యో ఎలాగ ఎలాగ ఇప్పుడు వర్షాలు కురవట్లేదే అనుకుంటున్నారు. వాళ్ళందరికీ ఒక విషయం తెలుసు, ఏంటంటే దూరంగా ఒక నది ఉంది, ఆ నది నుంచి కనుక కాలువ తవ్వుకుంటే పొలాలకి నీళ్లు పారించుకోవచ్చు అని తెలుసు. కాలువ తవ్వాలి. రామన్న ముందు బయలుదేరాడు. ఉదయమే వెళ్ళాడు, కాలువ తవ్వడం మొదలుపెట్టాడు. చకచక చకచక పనిచేస్తున్నాడు. ఆ కాలువ తవ్వాలి. కాలువ తవ్విన తర్వాత ఏదో ఏతం వేస్తానో ఏం చేస్తానో నీరు వస్తుంది పొలానికి. కాబట్టి ముందు కాలువ తయారు కావాలి. నెమ్మది నెమ్మదిగా సూర్యుడు పైకి వస్తున్నాడు. సాధారణంగా రైతులు చాలా పొద్దున్నే మొదలు పెడతారు పని, ఇంకా చీకటిగా ఉండగానే పని మొదలు పెడతారు. క్రమక్రమంగా సూర్యుడు పైకెక్కాడు. స్నానానికి వేళయింది. అతని భార్య ఇంటి దగ్గర నుంచి కబురు పంపించింది, కూతుర్ని పంపించింది. కూతురు పొలానికి వెళ్ళి తండ్రితో, నాన్న ఒంటికి నూనె రాసుకుని స్నానం చేసి రమ్మని చెప్పి అమ్మ చెప్పమంది అని చెప్పి చెప్పింది. చెప్తే అప్పుడు రామన్ అన్నాడు, ఇప్పుడు కాదు, ఇంకా చాలా పని ఉంది, తర్వాత వస్తా అని చెప్పు, నేను వస్తాలే, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో అని చెప్పి కూతుర్ని పంపించేశాడు. క్రమక్రమంగా మధ్యాహ్నం అయింది. సూర్యుడు నడినెత్తి మీదకి వచ్చాడు. రామన్న పని మానలేదు, ఇంకా చేస్తూనే ఉన్నాడు. కాలువ తవ్వుతూ తవ్వుతూ స్నానం మాట మర్చిపోయాడు, అన్నం మాట మర్చిపోయాడు. ఎప్పుడు ఈ కాలువ పూర్తవుతుంది అని చెప్పి ఆలోచిస్తున్నాడు. ఇంకెంత దూరం ఉంది, ఇది తవ్వుతున్నాను, ఇంకా పూర్తవ్వాలి పూర్తవ్వాలని తవ్వుతున్నాడు. అప్పుడు అతని భార్య పొలానికి వచ్చింది. ఏంటి ఇంకా స్నానమే చేయలేదా? నేను వంట వండి పెట్టాను, అదేమో చల్లారిపోతుంది, కానీ కానీ స్నానం చేయి, ముందు భోంచేద్దాం పదా, నువ్వేంటి ఈ పని, చాలే ఇంక చాలా ఆపు, నేను అక్కడేమో వంట చేసి వచ్చాను, వంట చల్లారిపోతుంది, నువ్వేమో ఏ పని పట్టుకున్నా కూడా వదలవు, అసలు నీకు ఒళ్ళు తెలియదు, పని చేస్తూ ఉంటే ఇంకా చాలే చాలాసేపు చేసావు, పని ఆపి స్నానం చేయి, ముందు భోంచేద్దాం, తర్వాత చేసుకోవచ్చు పని, పద ఇంటికి పోదాం పద అని చెప్పి పిలిచింది. అయితే రామన్న ఇది విని సంతోషించలేదు, చాలా కోపం వచ్చింది, మండిపడ్డాడు. చేతిలో పలుగు తీసుకొని, నీకు అసలు బుద్ధి ఉందా, ఏం మాట్లాడుతున్నా తెలుస్తుందా నీకు, పొలం ఏమో ఎండిపోతుంది, ఇప్పుడు నేను కనుక పని చేయలేదనుకో, ఈ కాలువ తవ్వలేదనుకో, పొలానికి నీరు ఎట్లా వస్తుంది, పంట పండకపోతే నువ్వు పిల్లలు ఏం తింటారు, ఏమైనా అర్థమవుతుందా నీకు ఏంటి అని చెప్పి అరిచాడు. మీరందరూ కూడా ఆకలితో మాడి చావాల్సి వస్తుంది, ఏమనుకుంటున్నావు నువ్వు, పో పో ఇంటికి పో, నేను పని పూర్తయ్యేదాకా నేను స్నానం చేయను, భోజనం చేయను, నేను రాను, పో నువ్వు పో అని చెప్పి భార్యని తరిమేశాడు. భార్య అతడి కోపం చూసి భయపడిపోయింది. ఏమిటి ఇలా ఉన్నాడు ఈ మనిషి, అమ్మో వద్దులే మనకెందుకు, ఇవాళ ఏదో అయింది వద్దులే మనం చెప్పి వెళ్ళిపోయింది. ఆ రోజు సాయంత్రం దాకా రామన్న కష్టపడి పనిచేసి పొలానికి నీరు పెట్టాడు. కాలువ తయారైంది, పొలానికి నీరు పెట్టాడు. నీరు గలగల పొలంలోకి పారుతూ ఉంటే అతని మనస్సు ఆనందంతో నిండిపోయింది. సంతోషంగా ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి భార్యతో చెప్పాడు, స్నానానికి నూనె నాకని. ఒళ్ళంతా నూనె రాసుకొని చక్కగా స్నానం చేసి హాయిగా భోంచేసి గుర్రు పెట్టి నిద్రపోయాడు. ఏ చీకు చింత లేదు అతనికి. ఎందుకంటే నేను చేయవలసిన పని చేశాడు అతను. అతని పొలం చక్కగా పండింది. ఇంతవరకు చెప్పిన తర్వాత సోమన్న సోమన్న కూడా పొద్దున్నే కాలువ తవ్వడం మొదలుపెట్టాడు. కొంచెం పొద్దక్కగానే భార్య వచ్చి రారా అని చెప్పి పిలిచింది. వెంటనే సోమన్న పని ఆపేసి ఇంటికి వెళ్ళిపోయాడు. మర్నాడు కూడా మళ్ళీ మొదలుపెట్టాడు. మర్నాడు కూడా అవలా. ఆ తర్వాత రెండు మూడు రోజులు చేశాడు, అయినా కూడా అవలా. ఎన్ని రోజులు గడిచినా కాలువ పూర్తవలేదు, పొలానికి నీరు పెట్టలేకపోయాడు. దానివల్ల అతడి పొలం ఎండిపోయింది. తిండి గింజలు దొరక్క అతని కుటుంబం నానా బాధలు పడ్డారు. ఈ కథ రామకృష్ణ పరమహంస చెప్పి మనకు కూడా రామన్నకు ఉన్నటువంటి పట్టుదల కావాలి అని చెప్పి చేపట్టిన పని పూర్తయ్యే వరకు దాన్ని వదలడు. ఎప్పుడైతే మనం అనుకున్న పనిని అలా చేస్తామో అప్పుడే మనం నిజంగా గొప్పవాళ్ళం కాగలుగుతాం. చేపట్టిన పని <clears throat> ఒకసారి పని చేపట్టిన తర్వాత దాని అంతు చూడాలన్నమాట. ఆ విధంగా పనిచేయాలి. వైరాగ్యం అంటే ఏమిటి అని మనందరికీ సందేహం కలుగుతుంటుంది. వైరాగ్యం అంటే అన్నీ వదిలిపెట్టి సన్యాసం తీసుకోవడం అని చెప్పి మనం అనుకుంటుంటాం. కానీ అదే కాదు. చేపట్టిన పని మీదనే మనస్సును పూర్తిగా పెట్టి మిగిలిన విషయాల గురించి ఆలోచించకుండా ఉండడమే వైరాగ్యం. మిగిలిన విషయాలని పక్కన పెట్టడం. ఇవి నాకు వద్దు, ఇప్పుడు నాకు ఒకటే కావాలి, ఈ ఒక్క విషయం గురించే నేను ఆలోచిస్తాను అని చెప్పి ఎప్పుడైతే మనం అనుకుంటామో అది వైరాగ్యం. ఇదేంటంటే మనం అనుకునేది సాధారణంగా వైరాగ్యం అనేది ఏమంటే సన్యాసులకు కావాలండి అని అనుకుంటాం మనం. కాదు, సన్యాసం తీసుకుని ఏదో సాధువు కింద ఉండే వాళ్ళకే కాదు, ప్రతి ఒక్కళ్ళకి ఈ వైరాగ్యం అనేది కావాలి. నిజానికి మనందరికీ కూడా అటువంటి వైరాగ్యం ఉంది. చాలా పనులు మనం ఎంతో కొంత వైరాగ్యంతో చేస్తున్నాం, అందుకనే అసలు పనులు పూర్తవుతున్నాయి.
లేకపోతే అసలు ఏ పని పూర్తి కాదు. అసలు మనకెవరికి కొంచెం కూడా వైరాగ్యం లేదనుకోండి, అసలు ఎవరు ఏ పని చేయలేరు పూర్తిగా, అవునా కదా? మనము ఏదైనా ఒక పని చేసేటప్పుడు దాని గురించి ఇది చెయ్యాలి, ఇది దాని గురించి మనం చేస్తున్నాం కదా, అంటే కొంత వైరాగ్యంతో చేస్తాం. అయితే ఎవరు ఈ వైరాగ్యాన్ని ఎక్కువగా చూపించగలుగుతారు వాళ్ళు నిజంగా చాలా బాగా పనిచేయగలుగుతారు. రామన్న ఆ విధమైన వైరాగ్యాన్ని చూపించాడు. ఇంక ఎట్టి పరిస్థితుల్లో నేను ఈ పనిని ఆపను, దీన్ని నేను పూర్తి చేస్తాను, అటువంటి విపరీతమైన పట్టుదలతో పనిచేయాలి అని చెప్పి రామకృష్ణ పరమహంస బోధించారు. దానికి ఆయన దాన్ని ఏమంటారో కూడా చెప్పారు. దాన్ని దాన్ని ఏమంటారంటే తీవ్ర వైరాగ్యం అంటారు అని చెప్పి చెప్పారు. తీవ్ర వైరాగ్యం మనకి కావాలి అని చెప్పి ఆయన చెప్పేవాళ్ళు. అంతేకాకుండా సోమన్నకు అటువంటి తీవ్రమైన వైరాగ్యం లేదు. సోమన్నకున్న వైరాగ్యం ఏమిటి? అది మంద వైరాగ్యం. అంటే నెమ్మదిగా నడుస్తుంది అనమాట. కాసేపు చేస్తాడు, లేదు లేదు మధ్యలో ఏదో కనిపించగానే అది మానేస్తాడు. అది మంద వైరాగ్యం. అటువంటి వైరాగ్యం పనికిరాదు. అటువంటి వైరాగ్యంతో కనుక పనిచేస్తే పని పూర్తవదు. మరి ఇటువంటి తీవ్రమైన వైరాగ్యం అనేది మనకి ఎట్లా వస్తుంది? మనలో చాలామంది అనుకుంటారు, ఏమండి నేను పని మొదలు పెడతానండి కానీ పని పూర్తవదండి, అది ఎందుకు నాకు అర్థం కాదండి చాలాసార్లు నాకు అని చెప్పి చెప్తారు. ఎందుకనంటే ఇటువంటి తీవ్రమైన వైరాగ్యం లేదు మనకి. ఇప్పుడు మనిషికి చాలా పనులు ఉంటాయి నిజమే, కానీ చేపట్టిన పనిని కనుక పూర్తి చేయకుండా అటు ఇటు పరిగెత్తుతూ ఉంటే ఇంకా పనులు ఎప్పటికవుతాయి? అది మంచి పద్ధతి కాదు కదా. ఏదో ఒక పనిని సరిగ్గా పూర్తి చేయాలి, అది పూర్తి చేసిన తర్వాత ఇంకొక పని. దీన్నే కర్మయోగం అంటారు. ఏమిటంటే ఒక పనిని సరిగ్గా పూర్తి చేయి, ఆ తర్వాత ఇంకో పనికి బయలుదేరు. అప్పుడు నువ్వు అలా కనుక పని చేస్తూ ఉంటే ఒక్కొక్క పని చక్కగా పూర్తవుతుంది. అంతేగాని ఒక పని చేస్తూనే మళ్ళీ ఇంకో పని గురించి ఆలోచిస్తూ ఉంటే ఆ పని సరిగ్గా అవ్వదు, ఈ పని కూడా సరిగ్గా అవ్వదు. అది తీవ్ర వైరాగ్యంతో చేసే పద్ధతి కాదు. కాబట్టి అలాగ పని చేయడాన్ని మనం అలవాటు చేసుకోవాలి. తీవ్ర వైరాగ్యాన్ని అలవాటు చేసుకోవాలి. వేరే మార్గం ఎక్కడుంది? దానికి అభ్యాసం కావాలి. మళ్ళీ మళ్ళీ మనస్సు అటు ఇటు పోతుంటే దాన్ని మళ్ళీ పట్టుకొచ్చి లేదు లేదు నేను అటు ఇటు పోను, నేను ఈ పనే చేస్తాను అని చెప్పి అనుకుని ఆ పని మనం, దీన్ని కూడా ఏంటంటే మనం పట్టుదలతో చెయ్యాలి. ఇలాగ మళ్ళీ మళ్ళీ దాన్ని పట్టుదలతో చేయడానికి ప్రయత్నించడాన్ని అభ్యాసం అంటారు. మనం ఇప్పుడే చెప్పుకున్నాం. ఈ సందర్భంలో మనం ఇంకొక విషయం కూడా చెప్పుకోవాలి. ఏంటంటే రామన్న చాలా కష్టపడి పని పూర్తి చేశాడు. ఆ పని పూర్తి చేసిన తర్వాత అతనికి చాలా గొప్ప సుఖం కలిగింది, చాలా ఆనందం కలిగింది. ఇంటికి వెళ్ళి చాలా హాయిగా ఉన్నాడు. అతడి కుటుంబం కూడా సుఖపడింది. ఎలాగైనా పంట చక్కగా పండింది, వాళ్ళకి ఏ లోటు లేదు ఆ సంవత్సరం. అవునా? దీనికి ఏమిటంటే ఎప్పుడైతే మనం కష్టపడి పని చేస్తామో దాని చివర మనకి కలిగే ఆనందం ఏదైతే ఉంటుందో, సుఖం ఏదైతే ఉంటుందో అది చాలా గొప్ప సుఖం. దాన్ని సాత్విక సుఖం అంటారు. మనం పని చేసేటప్పుడు విషంలాగా ఉంటుందిట.
మన ప్రాణాలు పోతున్నాయండి అన్నట్టుగా ఉంటుంది పని చేసేటప్పుడు. కానీ దాని ఫలితం మాత్రం చాలా సుఖంగా ఉంటుంది. అటువంటి సుఖం మనకి కావాలి. అటువంటి సుఖం సాత్విక సుఖం, దాన్ని మనం తెలుసుకోవాలి అని చెప్పి భగవద్గీతలో చెప్తారు. ఎత్తదగ్రే విషమివ పరిణామే అమృతోపమం తత్సుఖం సాత్వికం ప్రోక్తం ఆత్మబుద్ధి ప్రసాదజం అని భగవద్గీతలో చెప్పారు. ఇది కూడా మనం ఒక విషయం ఈ కథలో నేర్చుకోవాల్సిన విషయం. పుష్పాంజలి పుస్తకంలోని మరొక మార్గదర్శక కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.